మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు జరుపుకుంటున్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. వన్ టౌన్ 51వ డివిజన్ శ్రీనివాస్ మాల్ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. డివిజన్ నాయకులు తుపాకుల గురుమూర్తి రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, మేయర్ రాయన భాగ్యలక్ష్మి, ఎమ్మెల్సీ రుహుల్లా పాల్గొని కేక్ కట్ చేసి పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 నెలల కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందన్నారు. ఇచ్చిన వాగ్దానాల్లో సూపర్ 6లో ఒకటి కూడా అమలు చేయలేదన్నారు. ప్రభుత్వ పథకాలు అందించడం లేదన్నారు. ఆరోపణలు కూటమి ప్రభుత్వం మూటగట్టుకుందన్నారు. నేడు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ నాయకులు K Durgarao, D Syamu, K Tatareddy, D Suri, Y Srinivasa Reddy, N Rajarao, J Srinivasa Reddy, J Srinivasarao, Gurumurthy, Bangareddy, Mangareddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కావాలి అని చెప్పిన ప్రజల యొక్క నినాదాన్ని ఈ రోజు వారి పుట్టినరోజు సందర్భంగా ప్రజలు ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో జగనన్న నాయకత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి అయ్యే విధంగా ప్రజలందరికీ కూడా చక్కటి సంక్షేమ పథకాలు అదే విధంగా ఉంటుందని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను.
నమస్కారం. ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని గురుమూర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలోన ఈ రోజు మన పశ్చిమ నియోజకవర్గంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. మన మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఎమ్మెల్సీ గారు రహుల్లా గారు, అలాగే పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు అందరం ఈ రోజు వీధి వీధిన వాడవాడన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు ఈ రోజు సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవటం జరుగుతుంది. ఈ రోజు ప్రజలైతే ఎందుకు భస్మాసురుడు అస్తంలాగా మా నెత్తి మీద మేమే చేసుకున్నాము, మేము ఏ తప్పైతే చేసామో ఈ రోజు మాకు పూర్తిగా అర్థమవుతుందని చెప్పి ఈ రోజు ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు రైతులకు చూడొచ్చు, అలాగే అన్ని వర్గాల వారికి కరెంటు ఈ రోజు ఏ రకంగా దెబ్బేస్తున్నారో, ఏ రకంగా కరెంటు ఛార్జీలు పెంచి వెన్ను విరుస్తున్నారో మనం చూస్తున్నాము. అలాగే నిత్యావసర ధరలు కానీ, కూరగాయల ధరలు కానీ, ఈ రోజు గతంలో బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ బాదుడిని ఏ రకంగా ఆయన మాట్లాడతారో, ఏ రకంగా ప్రజలకి ఈ రకంగా బాదుతున్నారు కదా, ప్రజలు ఏ రకంగా వాళ్ళ కూటమి ప్రభుత్వాన్ని సూపర్ 6 ని ఏ రకంగా ఈ రోజు అమలు పరచకుండా పూర్తిగా ప్రజలకి వాళ్ళు చేసిన వాగ్దానాలన్నీ ఈ రోజు ఏ రకంగానూ అమలు చేయకుండా ప్రజలు వెన్ను ఏ రకంగా విరుస్తున్నారు అన్నది ప్రజలు గమనిస్తున్నారు. మే నెత్తి మీద మేమే భస్మాసురుడు హస్తం పెట్టుకున్నాము. రాబోయే కాలంలో జగనన్న పాలన ఎప్పుడు వస్తది, మళ్ళీ జగనన్న పాలనలో ఎప్పుడు మేము అంతా సుభిక్షంగా ఉంటామని చెప్పి ఇప్పటి నుంచే ఆలోచన అన్నది మొదలైంది. రాబోయే కాలంలోన ఈ కూటమి నాయకులు వెన్ను విరడం ఖాయం, వీళ్ళని ప్రజలు తగిన బుద్ధి చెప్పడం ఖాయం. జగనన్నకి నుండు ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆయన ఎల్లకాలం పార్టీని ముందుకు నడుపుతూ అత్యధిక మెజారిటీతో రాబోయే కాలంలో మళ్ళీ జగనన్న పాలన ఏర్పడే విధంగా ఉంటదని తెలియజేసుకుంటూ జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
51వ డివిజన్, నా పేరు తుపాకుల గురుమూర్తి రెడ్డి. ఈ కార్యక్రమం మాజీ ముఖ్య మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా అన్నయ్య శ్రీని ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయబడింది. ఈ కార్యక్రమం చాలా చాలా చోట్ల జరుగుతుంది, కానీ ఈసారి ఘనంగా చేయగలుగుతాము. ఈ జగనన్న అంటే జన గుండెల్లో నుంచి వచ్చే ఒక మరుపురాని పేరు. జై జగన్, జై జగన్, జై జగన్.
Like, subscribe and press the bell icon for new updates.